నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం వద్ద గోదావరి నీటి మట్టం క్రమంగా తగ్గుతుంది. నిన్న ఉదయం 51.6 అడుగుల వద్దకు చేరిన గోదావరి నీటి మట్టం నిన్న ఉదయం నుంచి క్రమంగా తగ్గుతూ వస్తుంది. ఈ రోజు ఉదయం 11 గంటల సమయానికి 46.6 అడుగుల వద్ద ప్రవహిస్తుంది. నిన్న ఉదయం నుంచి ఇప్పటి వరకు సుమారు 5 అడుగుల నీటి మట్టం తగ్గింది. గోదావరి నీటి మట్టం తగ్గడంతో అధికారులు రెండవ ప్రమాద హెచ్చరిక ఉపసంహరించుకున్నారు. ఇంకా మొదటి ప్రమాద హెచ్చరిక అమల్లో ఉంది. నీటి మట్టం నిలిచి ఉండటం వల్ల భద్రాచలం వద్ద స్నానఘట్టాల ప్రాంతం వరద నీటిలోనే మునిగి ఉంది. నీటి మట్టం తగ్గడంతో భద్రాచలం నుంచి దుమ్మగూడెం, చర్ల వెళ్లే ప్రధాన రహదారిపై నిన్న చేరిన వరద నీరు తగ్గింది.
మరికొన్ని వార్తా వివరాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.